Aspirants, this is Nitin Kumar. Welcome to Thakshashila Teachers Academy. So మనకి 7267 పోస్ట్తో Ekalavya Model Residential School Notification 2025 release అయింది. సో ఈ నోటిఫికేషన్ వివరాలు ఏంటి, ఏ ఏ పోస్టులు ఉన్నాయి, మనకు ఏ పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయి, ఆ కేటగిరీస్లో ఎన్ని ఉన్నాయి, వాళ్ళ బేసిక్ పే ఎలా ఉంటుంది, Eligibility ఏంటి అండ్ Exam Pattern ఎలా ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. సో మనకి చాలా పోస్టులు ఉన్నాయండి, 7267 చాలా పోస్టులు ఉన్నాయి. అండ్ ఈ నోటిఫికేషన్లో బెస్ట్ ఏంటంటే మనకి 10th class standard నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు అన్ని స్టాండర్డ్స్లో కొన్ని పోస్టులు, ప్రతి స్టాండర్డ్లో పోస్టులు ఉన్నాయి. సో చాలామందికి, అంటే వీడియో చూసే చాలామంది కూడా వాళ్ళు ఏదో ఒక పోస్ట్కి ఎలిజిబుల్ అవుతూ ఉంటారు. సో కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్టేజ్లో ఒక పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో అందరూ మీకు తెలిసిన వాళ్ళందరికీ 10th complete అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో మనం నోటిఫికేషన్ చూద్దామండి. Ekalavya Model School Residential Schools, ఇది ESSC మనకు ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తుంది. సో ఫస్ట్ మనం నోటిఫికేషన్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇండెక్స్ ఇచ్చారు. ఈ ఇండెక్స్లో మనకి ఇంట్రడక్షన్ ఏంటి అంటే నెక్స్ట్ ఇంట్రడక్షన్ ఏ పేజ్లో ఉంది, ఇంపార్టెంట్ డేట్స్ కానీ వాటికి సంబంధించిన పేజెస్ కానీ, Eligibility ఎలా ఉందని కానీ, ఏ పోస్టులు ఉన్నాయని కానీ డీటెయిల్గా పేజ్ వైజ్ ఇవ్వడం జరిగింది ఫస్ట్. అండ్ మనం చూసుకుంటే కనుక ఇప్పుడు ఫస్ట్ మనకేంటంటే అప్లికేషన్ ఫీజు కానీ ప్రాసెసింగ్ ఫీజు కానీ ఎలా ఉందన్నది చూడండి. అయితే మనకి female and SC, ST and person with bench mark disabilities వారు ఈ క్యాండిడేట్స్ అందరికి కూడా అప్లికేషన్ ఫీజ్ కంప్లీట్లీ జీరో అండి. అప్లికేషన్ ఫీజు పూర్తిగా ఏమీ లేదు. ఎవరెవరికి ఫీమేల్ కంప్లీట్ అందరు females, SC and ST and persons with bench mark disabilities candidates అందరికి కూడా అప్లికేషన్ ఫీజు కంప్లీట్గా లేదు. అండ్ ప్రాసెసింగ్ ఫీ మాత్రమే ఉంటుంది. అందరికి కూడా ఇది 500 ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది ఎవరికైనా సరే. సో వీళ్ళు అదర్ దాన్ ఫీమేల్ అంటే మేల్కి సంబంధించిన అందరు కూడా, అయితే దాంట్లో ఓబీసీ కానీ అండ్ మనకు ఓసీ వాళ్ళు కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా పోస్ట్ వైజ్ మనకి అప్లికేషన్ ఫీజెస్ ఉన్నాయండి. సో చూద్దాం. ప్రిన్సిపల్ పోస్ట్కి అయితే 2000 అప్లికేషన్ ఫీజు ఉంది. అండ్ ప్రాసెసింగ్ ఫీ కామన్ అందరికీ కూడా 500 processing fee. So total 2500. And PGT TGTs కానీ ఏ సబ్జెక్ట్ అయినా కానివ్వండి ఏదైనా కానివ్వండి అందరికీ కూడా 1500 అండి.
Processing fees 500 and non teaching స్టాఫ్కి 1000 rupees. So చాలామంది ఏంటంటే ఈ ఫీజెస్ చూసి చాలామంది భయపడి అప్లై చేయరు. అండ్ సెంట్రల్ జాబ్స్ అనేసరికి ఎక్కడో పోస్టింగ్ ఉంటుంది, ఎక్కడికో వెళ్ళాలి అన్న థాట్ తోటి చాలామంది అప్లై చేయరు. అయితే దీనిలో ఉన్న బెస్ట్ విషయం ఏంటంటే మనకి పోస్ట్ ఎక్కడైనా ఇవ్వచ్చు. సో అందుకని చెప్పి మనకు ఈ నోటిఫికేషన్లో ఏంటంటే 10% of the basic pay, basic పేకి ఇంకో 10% అడిషనల్గా కూడా వీళ్ళు మనకు శాలరీ పే చేస్తారు. అసలు బేసిక్ పే ఎలా ఉందనేది మనం చూద్దాం, కమింగ్లో మనం చూస్తూ ఉంటాం ఎలా ఎలా బేసిక్ పే ఉందని. సో ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా పోస్టింగ్ ఉంటుంది కాబట్టి మనకు అడిషనల్గా బేసిక్ పేకి 10% అడిషనల్గా మనకు శాలరీ ఇస్తూ ఉంటారు. సో అండ్ వీటికి సంబంధించిన డేట్స్ కానీ, అంటే మనకి ఎగ్జామ్ ఎప్పుడెప్పుడు జరుగుతుంది ఆ డేట్స్ కూడా ఇవి ఇంకా ఇవ్వలేరండి. ఇవన్నీ NESTS సైట్లో మనకు అప్డేట్ చేస్తూ ఉంటారు. National Education Society for Tribal Students ఈ సైట్లో మనకి అన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా అయితే దీంట్లో ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్ కూడా సెలెక్ట్ చేసుకోవడానికంటే ఏం లేదండి, ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడైనా ఉండొచ్చు. అదే ప్రిన్సిపల్ పోస్ట్కి అయితే కంప్లీట్గా ఎగ్జామ్స్ అన్నీ కూడా ఓన్లీ ఢిల్లీలోనే అండి. వాళ్ళకి మనకి ఇప్పుడు ఈ ఎగ్జాము 3 స్టేజెస్లో ఉంటుంది. ఒక ప్రిన్సిపల్ పోస్ట్కి మాత్రం 3 స్టేజెస్లో ఉంది. అండ్ అదర్ పోస్టులు అన్నిటికీ కూడా 2 స్టేజెస్లో, టైర్ 1 టైర్ 2 ఉంది. ప్రిన్సిపల్కి మాత్రం tier 1 tier 2 and interview కూడా ఉంది. సో ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి కంప్లీట్గా మనకు ఢిల్లీలో ఎగ్జామ్ జరుగుతుంది. అండ్ మిగిలిన పోస్టులు అన్నిటికి సంబంధించి కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎగ్జామ్ సెంటర్ ఎక్కడైనా ఉండొచ్చు. అది డైరెక్ట్ కంప్యూటరే ఆటోమేటిక్గా మనకు జనరేట్ చేస్తూ ఉంటుంది. సో దాంట్లో అది ఎక్కడ వచ్చినా మనం అక్కడికి వెళ్ళి రాయాల్సి ఉంటుంది. ఒకసారి మనం వేకెన్సీస్ డీటెయిల్స్ చూద్దామండి. మొత్తానికి మనకి 7267 పోస్టులు ఉన్నాయి. అందులో ప్రిన్సిపల్కి సంబంధించి 225 వేకెన్సీస్, పీజీటీస్కి 1460, టీజీటీస్కి 3962. సో ఈ టీజీటీస్ ఏంటంటే మనకి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఈక్వల్గా, పీజీటీస్ ఏంటంటే మనకు గురుకులాలు పీజీటీ ఈక్వల్గా ఉంటుందండి. Same female staff nurse 550, hostel warden 635 and accountant 61, junior secretariat assistant 228, lab assistant 146 ఇలా ఉన్నాయి. అండ్ వీటిని డీటెయిల్గా వాళ్ళు కేటగరైజ్ చేసి మరీ ఇచ్చారండి. చూడండి, ఫస్ట్ ప్రిన్సిపల్ పోస్ట్ చూద్దాం. యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ 116 అంటే ఓపెన్ కేటగిరీ అన్నట్టు, ఎవరైనా ఎలిజిబుల్ ఉంటారు. 116 OBC non creamy layer, NCL అంటే నాన్ క్రీమీ లేయర్కి వచ్చిన వాళ్ళు. ఇవి 60 పోస్టులు ఉన్నాయండి. ఎస్సీ వాళ్ళకి 33, ఎస్టీ వాళ్ళకి 16. సో టోటల్గా 225.
అండ్ విజువల్ ఇంపైర్డ్ కానీ, హియరింగ్ ఇంపైర్డ్ కానీ, లోకోమోటర్ డిసబిలిటీ వీళ్ళకు కూడా సపరేట్గా ఇచ్చారు. అన్ని కేటగిరీస్లో మనకు డీటెయిల్గా ఇప్పుడు ఇది ప్రిన్సిపాల్ కింద ఇక్కడ చూడండి, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉంది. ఇది గ్రూప్ బి స్టేజ్లో ఉంటారు. సో ఏ సబ్జెక్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇంగ్లీష్లో 112, హిందీలో 81, మ్యాథ్స్లో 134, ఇలా అన్నిటికీ సంబంధించి మనకు పీజీటీ పోస్టులు అన్నీ కలిపి కూడా 1460 ఉన్నాయి. దాంట్లో అన్రిజర్వ్డ్ మనము మీరు ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్టుకు సంబంధించి అన్రిజర్వ్డ్ ఎన్ని ఉన్నాయి, మీకు ఈడబ్ల్యూఎస్లో ఎన్ని ఉన్నాయి, ఓబీసీ ఎన్ని ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ మీకు ఏ కేటగిరీ సూటబుల్గా ఉంటే ఆ కేటగిరీలో ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ విజువల్ ఇంపైర్డ్ కానీ, హియరింగ్ ఇంపైర్డ్ కానీ, లోకోమోటర్ డిసబిలిటీ కానీ అండ్ అదర్స్లో ఇవన్నీ కూడా సపరేట్గా సపరేట్గా ఉన్నాయి కాబట్టి అన్నీ ఒక్కసారి మీరు ఈ నోటిఫికేషన్ని పాస్ చేసుకొని, వీడియోని పాస్ చేసుకొని ఒకసారి డీటెయిల్గా చూసుకోండి. లేదు అనుకుంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ మన Thakshashila Teachers Academy వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది. నేను వాట్సాప్ గ్రూప్ని పిన్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ పిన్ చేస్తాను. అక్కడ నుంచి మన గ్రూప్లో జాయిన్ అయిపోండి. అక్కడ మీరు ఈ నోటిఫికేషన్ని డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ టీజీటీస్కి సంబంధించిన పోస్టులు ఎన్ని ఉన్నాయి, 2550 టోటల్గా ఉన్నాయి. దాంట్లో టీజీటీ సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని అన్నట్టు. And next trained graduate teachers regional language అంటే మనకు లాంగ్వేజ్ బేస్డ్గా కూడా, రీజనల్ లాంగ్వేజ్ బేస్డ్గా కూడా ఎన్ని ఉన్నాయి అన్నది మనము అయితే తెలుగు Telangana కానీ ఆంధ్ర కానీ మనం తెలుగు చూసుకుంటే సరిపోద్దండి. తెలుగుకు సంబంధించి 44 Vacancies ఉన్నాయి. అండ్ దాంట్లో అన్రిజర్వ్డ్ 20 ఉన్నాయి, EWS 4, OBC 11, SC వాళ్ళు 6, ఎస్టీ వాళ్ళు 3, visual impaired 1, hearing impaired 1, locomotor disability కానీ అండ్ అదర్స్ కానీ ఇవి 0 0 ఉన్నాయండి. సో మన ఆంధ్ర Telangana వాళ్ళు ఈ తెలుగుది చూసుకోండి. నెక్స్ట్ టీజీటీస్కి సంబంధించి అంటే సబ్జెక్టు వైజ్ కాకుండా మిగిలిన వాళ్ళు మిసిలేనియస్ కేటగిరీలో మ్యూజిక్ కానీ, ఆర్ట్ కానీ, PET male, PET female separate సపరేట్గా ఫిల్ చేస్తారండి. అండ్ లైబ్రరీకి సంబంధించి ఇవి టోటల్గా 1189 పోస్టులు ఉన్నాయి. అండ్ ఇన్ డీటెయిల్గా ఈ నోటిఫికేషన్లో మనకు డీటెయిల్గా ఇచ్చారు, ఒకసారి చెక్ చేయండి. అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించి హాస్టల్ వార్డెన్స్ మేల్కి సంబంధించి 346, హాస్టల్ వార్డెన్ ఫీమేల్కి సంబంధించి 289, ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి 550, అకౌంటెంట్కి సంబంధించి 61, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి 228 పోస్ట్ అండ్ ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి 146 పోస్ట్. సో టోటల్గా 1620 పోస్టులు మనకి ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీరు ఈ వీడియోలో చూస్తూ ఉండొచ్చు.
అండ్ ఈ పోస్టులకు సంబంధించి ఈ పీడబ్ల్యూబీడీ ఎలా ఉండాలి అంటే persons with bench mark disabilities ఉంటారు కదా, ఇవేవి ఎంతవరకు అన్నది ఈ నోటిఫికేషన్ ఇక్కడ కింద ఉందండి. ఒకసారి మీరు ఎవరైతే దేనికంటే ఏ డిసబిలిటీ ఉంటుందో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి, ఏ పోస్ట్కి సంబంధించి ఏమేమి ఉంది, ఎంతవరకు ఉంది అనేది ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి పే స్కేల్ అండి ఎలా ఉందన్న చూద్దాం ఒకసారి. ప్రిన్సిపల్కి సంబంధించి వీళ్ళు లెవెల్ 12 అండి, చాలా పెద్ద పోస్టు. సో వీళ్ళకి 78,800 బేసిక్ పే ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనికి అడిషనల్గా 10% మళ్ళీ పే చేస్తారు. సో ఇలానే పీజీటీకి సంబంధించి లెవెల్ 8 వీళ్ళకి 47,600 బేసిక్ పే. ఇది ఓన్లీ బేసిక్ పే అండి. అండ్ మీకు అడిషనల్గా వచ్చేసరికి ఇంకా మళ్ళీ పెరిగిపోద్ది. అండ్ టీజీటీకి సంబంధించి ఇది మన స్కూల్ అసిస్టెంట్కి ఈక్వల్గా ఉండే పోస్ట్ అండి. అయితే స్కేల్ మాత్రం 44,900. అండ్ లైబ్రరీకి సంబంధించి కూడా same TGT librarian same scale ఉంటుందండి, 44,900. Art, music, physical education teacher కానీ వీళ్ళందరికి సంబంధించి 35,400. ఇలా లాస్ట్కి మనకి ల్యాబ్ అటెండెంట్ చివరిగా లెవెల్ 1 వాళ్ళకి 18,000 బేసిక్ తోటి ఉంటుందండి. సో మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది. అయితే మనకి టైర్ 1, టైర్ 2 రెండు ఎగ్జామ్స్ ఉంటాయండి. రెండు కూడా complete paper pen based, OMR బేస్డ్గానే జరుగుతూ ఉంటాయి. సో పేపర్ మనకి టైర్ 1లో కంప్లీట్గా ఎంసీక్యూసే ఉంటాయండి. అండ్ టైర్ 2కి వచ్చేసరికి డిస్క్రిప్టివ్ అండ్ ఎంసీక్యూస్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఈ ఓన్లీ ప్రిన్సిపల్ పోస్ట్కి మాత్రమే మనకి ఇంటర్వ్యూ ఉందండి. మిగిలిన ఏ పోస్ట్కి కూడా ఇంటర్వ్యూ లేదు. టైర్ 1 అండ్ టైర్ 2, టైర్ 2లో మన కేపబిలిటీని బట్టి మనకి పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ చాయిస్ ఆఫ్ మీడియంకి వచ్చేసి హిందీ అండ్ ఇంగ్లీష్లోనే మీరు ఎగ్జామ్ రాయడం ఉంటుందండి కంపల్సరీగా. అండ్ వేరే ఆప్షన్స్ ఉండవు. ఒక్క టీజీటీ రీజనల్ లాంగ్వేజ్ వాళ్ళకి మాత్రం వాళ్ళ కన్సర్న్ లాంగ్వేజ్లోనే ఎగ్జామ్ రాసుకునే ఛాన్స్ ఉంటుందండి. మిగిలిన అందరికి కూడా హిందీ అండ్ ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో మనకి ఒకసారి చూద్దాం ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి మనకి మొత్తం 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుందండి. 100 క్వశ్చన్స్ ఇస్తారు, 100 మార్క్స్, 2 అవర్స్ టెస్ట్ ఉంటుందండి. సో ఇది ప్రిలిమినరీ 1 అంటే టైర్ 1లో ఇలా 100 మార్క్స్కి 100 క్వశ్చన్స్ తోటి ఎగ్జామ్ ఉంటుంది. అండ్ ఇందులో 1:10 తీసుకొని వాళ్ళకి మళ్ళీ సెకండ్ టైర్ 2 ఎగ్జామ్ ఉంటుందండి. టైర్ 2లో ఆబ్జెక్టివ్లో 40 మార్క్స్ క్వశ్చన్స్ 40 క్వశ్చన్స్ ఉంటాయి. డిస్క్రిప్టివ్కి సంబంధించి 15 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఆబ్జెక్టివ్కి సంబంధించి 40 క్వశ్చన్స్కి 40 మార్క్స్, డిస్క్రిప్షన్కి సంబంధించి 15 క్వశ్చన్కి 60 మార్క్స్. టోటల్ మనకి 55 క్వశ్చన్స్, మార్క్స్ ఏమో 100. దీనికి 3 అవర్స్ ఎగ్జామ్ ఉంటుందండి. సో ఈ టైర్ 2 కంప్లీట్గా క్లియర్ చేసిన వాళ్ళకి వీళ్ళ పర్ఫార్మెన్స్ బేస్డ్గా మళ్ళీ అండ్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు.
ఈ ఇంటర్వ్యూ ఇప్పుడు టైర్ 2 అండ్ ఇంటర్వ్యూకి సంబంధించి టైర్ 2 నుంచి 80% మార్క్స్ తీసుకుంటారు, ఇంటర్వ్యూ నుంచి 20% మార్క్స్ తీసుకొని వీళ్ళందరికీ మళ్ళీ అప్పుడు మనకి ఎవరు దీంట్లో సెలెక్ట్ అయ్యారనేది ఇస్తారు. సో మనకి టైర్ 2 రాసిన వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూ ఉంటుంది. సో రెండింటికి 80% అండ్ 20% బేస్డ్గా మనకి ఈ పోస్ట్కి మనల్ని సెలెక్ట్ చేసుకుంటారు. అయితే ఓన్లీ ప్రిన్సిపల్కి సంబంధించిన దాంట్లో మాత్రమే మనకి ఇంటర్వ్యూ ఉంది. ఇంకా ఏ ఎగ్జామ్కి సంబంధించిన దాంట్లో కూడా ఇంటర్వ్యూ లేదండి. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం ఒకసారి పీజీటీకి సంబంధించి కూడా సేమ్ అండి, 100 మార్క్స్ 100 క్వశ్చన్స్. ఇది పార్ట్ 5 వరకు. అయితే ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంటుందండి, లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్ అండ్ జనరల్ హిందీకి సంబంధించి. ఈచ్ సబ్జెక్ట్లో 10 10 మార్క్స్ ఉంటాయి కంపల్సరీగా, అంటే 20 మార్క్స్. దీనికి సంబంధించి 40% అంటే మనకి 8 మార్క్స్ రావాలి, మినిమం 8 మార్క్స్ రావాలి. సో మినిమం 8 మార్క్స్ వస్తే మనకి వీళ్ళు ఈ లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ పాస్ అయినట్టు కన్సిడర్ చేస్తారు. అయితే ఈ లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ పేపర్ కరెక్షన్ చేస్తారు. ఈ టైర్ 1లో 100 మార్క్స్ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో దాన్ని కరెక్షన్ చేస్తారు. మీరు ఫస్ట్గా మెయిన్గా అంటే లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ మాత్రం కంపల్సరీగా పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఇది లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ పాస్ అయిపోయి అండ్ టైర్ 1 క్లియర్ చేసిన వాళ్ళకి దాంట్లో నుంచి 1:10 రేషియోలో, అంటే మన ఒక్కొక్క జాబ్కి 10 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తూ వీళ్ళని టైర్ 2కి సెలెక్ట్ చేస్తారు. సేమ్ టైర్ 2లో మళ్ళీ యాజ్ it ఈస్గా అన్నిటికి సంబంధించి సేమ్గా ఉంటుందండి. అబ్జెక్టివ్కి సంబంధించి 40 క్వశ్చన్స్, డిస్క్రిప్షన్కి సంబంధించి 15 క్వశ్చన్స్, అబ్జెక్టివ్లో 40కి 40 మార్క్స్, డిస్క్రిప్షన్లో 15 క్వశ్చన్కి 60 marks. So 3 hours exam, 55 questions and 100 marks తోటి ఉంటుందండి. దీంట్లో ఎలాంటి ఇంటర్వ్యూ ఉండదు కాబట్టి డైరెక్ట్గా మనకు వచ్చిన టైర్ 2లో వచ్చిన మార్క్స్ని బట్టి direct selection list, merit list అనేది మనకు రిలీజ్ చేస్తారు. సేమ్ టీజీటీకి సంబంధించి కూడా సేమ్ అండి. అన్ని పోస్టులకి దాదాపు exam pattern same, 100 marks first tier 1లో 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ ఉంటాయి. అయితే దీంట్లో అన్నీ కూడా మనకు పార్ట్ 1, 2, 3, 4, 5 ఇలా ఈ పార్ట్ 4 వరకు కూడా అన్ని పోస్టులకి సేమ్ ఉంటుందండి. పార్ట్ 5 మాత్రం మనకి సబ్జెక్టుని బట్టి కానీ అవి చేంజ్ అవుతుంటాయి. పార్ట్ 1, 2, 3, 4 మాత్రం అన్ని పోస్టులకి సేమ్ ఉంటుంది. అండ్ ప్రతి ఎగ్జామ్కి కూడా లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ హిందీకి సంబంధించి. సో దాంట్లో మినిమం 40 మార్క్స్ రావాలి. సో అయితే ఇప్పుడు ఒకటి మనకి టీజీటీకి సంబంధించి రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్ కూడా ఉంటుంది. సో మొత్తం 30 మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. 30 మార్క్స్కి మనం 12 మార్క్స్, అబౌట్ 12 మార్క్స్ వచ్చిన వాళ్ళని దాంట్లో ఈ ఎగ్జామ్లో పాస్ అయినట్టు కన్సిడర్ చేసి వీళ్ళది టైర్ 1 కరెక్షన్ చేస్తారు. మీరు ఒకవేళ ఈ లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్లో మీరు విన్ కాకపోతే మీ టైర్ 1 సెలక్షన్ అనేది పేపర్ కరెక్షన్స్ అంటూ అసలే ఉండవు. సో హిందీ, ఇంగ్లీష్తో పాటు కంపల్సరీ రీజనల్ లాంగ్వేజ్ కూడా 10 మార్క్స్ ఉంటుంది. సో ఇలా 30 మార్క్స్ ఉంటాయి. ఒకవేళ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ మీ ఓన్ అంటే మీ ఓన్ లాంగ్వేజ్ అయి ఉంటే, మీ రీజనల్ లాంగ్వేజ్ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ అయి ఉంటే వాళ్ళకి ఏంటంటే మళ్ళీ సేమ్ లాంగ్వేజ్ ఉంటుంది, కానీ ఈసారి కొంచెం హార్డ్ లెవెల్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది. అలా అలా అందరికీ కూడా 30 మార్క్స్ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో దాంట్లో మినిమం 40% అంటే 12 మార్క్స్ మనకి రావాలి. అందరికీ అన్నిటికీ అన్ని ఎగ్జామ్స్కి సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి. ఇక్కడ చూడండి, హాస్టల్ వార్డెన్కి కూడా సేమ్. అయితే వీళ్ళకి పార్ట్ 5లో language competency test, general English, general Hindi and regional language, ఇలా అంటే ఈ మూడుకు సంబంధించి 10 10 మార్క్స్ ఈచ్ సబ్జెక్ట్గా 30 మార్క్స్ తీసుకొని 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్, 2 అవర్స్ టెస్ట్ ఉంటుందండి. సేమ్ టైర్ 1లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ టైర్ 2 డైరెక్ట్ తీసుకుంటారు. టైర్ 2లో సేమ్ 55 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటాయి, 3 అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. అండ్ అకౌంటెంట్ టెస్ట్ కూడా సేమ్ అండి. ఇలా ప్రతి దాంట్లో సేమ్ ఉంటుంది. Same 100 marks questions, 100 marks, 100 questions, 100 marks. And next tier 2లో టైర్ 2కి 1:10 రేషియోలో తీసుకుంటారు. అక్కడ 55 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటాయి. సో అన్నీ కూడా సేమ్ ప్యాటర్న్. ఫస్ట్ టైర్ 1 ఏమో 2 అవర్స్ ఉంటుంది, టైర్ 2 ఏమో 3 అవర్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో అన్నిటికి సంబంధించి ఈ మోడల్ అనేది సేమ్ అండి. అయితే దీంట్లో ఏమేమి ఉంటాయి, అంటే ఏ సబ్జెక్ట్లో ఏమేమి ఉంటాయి అన్నది మనకి సైట్లోనే అప్డేట్ చేసి ఉంటారు. మనం అవన్నీ క్లియర్గా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి ఏ ఏ పోస్టుకు సంబంధించి ఏ క్వాలిఫికేషన్ ఉందన్నది ఒకసారి క్లియర్గా చూద్దామండి. ప్రిన్సిపల్ పోస్టుకు సంబంధించి మాస్టర్స్ డిగ్రీ అంటే I mean PG అడిగారండి. మాస్టర్స్ డిగ్రీ అంటే పీజీ కంపల్సరీ. అన్నిటికి కూడా 50% మార్క్స్ అనేది ఎలిజిబిలిటీకి ఇచ్చారు. అండ్ ఏజ్ లిమిట్ అన్నిటికీ మెన్షన్ చేశారు. ఒకసారి ఏజ్ లిమిట్ మంచిగా చూసుకోండి. And not exceeding 50 years, 50 years కంటే ఎక్కువ ఉండద్దు. ఏజ్ రిలాక్సేషన్ అందరికీ ఉంటుందండి. SC, ST, OBC. SC ST వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. అండ్ ఆల్ ఫీమేల్స్కి 10 ఇయర్స్ మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రిన్సిపల్కి సంబంధించి మాస్టర్స్ డిగ్రీ చేసి ఉండాలి అండ్ బీఈడ్ కూడా ఉండాలి. అన్నిట్లో కూడా 50% మార్క్స్తో ఉండాలి. ఎక్స్పీరియన్స్ అడిగాడండి. ప్రిన్సిపల్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా అడిగాడు. సో మీరు వైస్ ప్రిన్సిపల్గా కానీ, అంతకుముందు కానీ వైస్ ప్రిన్సిపల్ కానీ, పీజీటీ లెక్చరర్గా కానీ, స్టేట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ వాటికి సంబంధించి దేంట్లో అయినా చేసి ఉంటే మీకు ఇప్పుడు పీజీటీ కానీ లెక్చరర్ పోస్ట్లో కానీ మినిమం 12 ఇయర్స్ చేసి ఉండాలి. ఇలాంటి ఎక్స్పీరియన్స్తో లేదా వైస్ ప్రిన్సిపల్గా చేసి ఉండాలి. వైస్ ప్రిన్సిపల్గా చేస్తే మినిమం 3 ఇయర్స్ వైస్ ప్రిన్సిపల్గా చేసి ఉండాలి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా అన్నది క్లియర్గా చూసుకోండి ప్రతి ఒక్కరు. పీజీటీకి సంబంధించి 40 ఇయర్స్ ఇచ్చారండి age limit, and same age relaxation ఉంటుంది వీటితో పాటు. అండ్ పీజీటీకి సంబంధించి సేమ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి అండ్ బీఈడ్ కంపల్సరీ బీఈడ్ అండి. బీఈడ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంపల్సరీ ఉంది. అండ్ ఈ పీజీటీ అనేది కూడా అంటే మాస్టర్స్ డిగ్రీ పీజీ అనేది ఏ సబ్జెక్ట్ ఎందులో అన్నది క్లియర్గా మెన్షన్ చేశారు. పీజీటీ ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్లో, పీజీటీ హిందీ వాళ్ళకి హిందీలో, పీజీటీ ఫిజిక్స్ వాళ్ళకి ఫిజిక్స్లో కానీ ఇలా అన్నీ క్లియర్గా మెన్షన్ చేశాడు. ఒకసారి మీరు చేసిన పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏదైతే ఉందో అది క్లియర్గా ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ పీజీటీ కంప్యూటర్ సైన్స్కి వచ్చేసరికి ఒకసారి చూడండి, వీళ్ళకి ఏజ్ 40 ఇయర్స్ ఇచ్చారు. అండ్ వీళ్ళకి MSc computer science or IT, MCA, ME or MTech కూడా, అంటే మీరు ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంటారు. అండ్ అన్నిట్లో కూడా 50% మార్క్స్ అనేది కంపల్సరీ అండి. అయితే ఇక్కడ పీజీటీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి మీకు బీఈడ్ ఉండాల్సిన అవసరం లేదండి. అయితే ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు ఏంటంటే మీకు ప్రమోషన్ కావాలనుకుంటే మాత్రం ఫ్యూచర్లో అప్పుడు మీరు బీఈడ్ చేయాలి కంపల్సరీ. సో మీకు వన్స్ జాబ్ వచ్చాక మీరు ఓపెన్లో బీఈడ్ చేస్తూ కంప్లీట్ చేయడం అన్నది చాలా ఈజీ. సో పీజీటీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి మీకు ముందుగానే బీఈడ్ ఏం అడగలేరండి. జస్ట్ మీరు ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ కానీ, ఎంటెక్ కానీ, ఎంసీఏ కానీ, IT కానీ చేసి ఉంటే మీరు ఈ పీజీటీ కంప్యూటర్ కోర్స్కి ఎలిజిబుల్గా ఉంటారు. అండ్ టీజీటీకి సంబంధించి కూడా మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అని 3 ఇచ్చారండి, ఏబీసీ. అండ్ దీనికి ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ ఇచ్చారు. సేమ్ ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి సేమ్ డిగ్రీలో 50% అండ్ బీఈడ్లో 50%తో ఉండాలి. అదొకటి. డిగ్రీలో 50%, మినిమం 50%తో డిగ్రీ అండ్ బీఈడ్లో 50%తో ఉండటంతో పాటుగా మనకి సీటెట్ అనేది కంపల్సరీగా పాస్ అయి ఉండాలండి. పేపర్ 2కి సంబంధించిన సీటెట్, పేపర్ 1 కాదండి, పేపర్ 2కి సంబంధించిన సీటెట్ కంపల్సరీ పాస్ అయి ఉండాలి.
అండ్ పోస్ట్ వైజ్ అంటే లాంగ్వేజ్ పోస్ట్ ఉంటే లాంగ్వేజ్ పోస్ట్కి సంబంధించి కూడా ఫర్ టీజీటీ హిందీ దీనికి సంబంధించి కూడా మీకు అంటే ఒక మెయిన్ సబ్జెక్ట్గా హిందీ ఉండాలి. అంటే మీరు చేసిన డిగ్రీ ఏదైతే ఉందో అందులో హిందీ అనేది ఒక సబ్జెక్ట్గా ఉండాలి. అలాంటి వాళ్ళకి టీజీటీ ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే మీరు ఏ సబ్జెక్ట్ తీసుకుంటే ఆ డిగ్రీలో కన్సర్న్ సబ్జెక్టు ఉన్న వారికి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఒక్కసారి మీరు అంటే మీ టీజీటీ క్వాలిఫికేషన్ని మళ్ళీ ఒకసారి ఇన్ డీటెయిల్గా చూసుకుంటూ ఉండండి. కంపల్సరీగా బీఎడ్ టీజీటీకి సంబంధించి బీఎడ్తో పాటు అంటే డిగ్రీ తర్వాత బీఎడ్తో పాటు సీటెట్ మాత్రం కంపల్సరీగా పాస్ అయి ఉండాలి. అండ్ టీజీటీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఒకసారి చూడండి, దీంట్లో కూడా BCA bachelor of degree in computer applications కానీ బీఎస్సీ కంప్యూటర్స్ కానీ చేసి ఉండాలి విత్ 50% మార్క్స్. అంటే మీరు బీటెక్ చేసిన వాళ్ళు కూడా, బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంటారండి టీజీటీ కంప్యూటర్ సైన్స్కి. సో ఇందులో కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేశారు ఏంటంటే బీఈడి ఇప్పుడే ఏం అవసరం లేదంటే అప్లై చేసేయడానికి ఎగ్జామ్ కోసం ఎలాంటి బీఈడి అవసరం లేదు. ఫ్యూచర్లో మీకు ప్రమోషన్ కావాలి అనుకున్నప్పుడు మాత్రం బీఈడి అప్పుడు ఉండాలి. సో బీఈడి ఉంటేనే ప్రమోషన్కి ఎలిజిబిలిటీ ఉంటారు. సో అప్లై చేయడానికి జాబ్ కొట్టడానికి మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఈజీగా మీరు అంటే మీరు బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో బీటెక్ చేసిన వాళ్ళు చాలామంది కూడా ఈ టీచింగ్ ఫీల్డ్ సైడ్ మాకు ఎలాంటి ఛాన్సెస్ ఉండవు అనుకుంటారు. అలా కాదండి, దీంట్లో మంచి కంప్యూటర్ సైన్స్కి సంబంధించి టీజీటీ మంచి పోస్ట్ కాబట్టి బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అండ్ స్పెషల్ టీచర్స్కి సంబంధించి ఎవరి టీచర్లకు వాళ్ళకి సంబంధించి ఇప్పుడు ఆర్ట్ టీచర్ ఉన్నారనుకోరి, bachelor degree in drawing and painting కానీ, ఇలా స్కల్ప్చర్లో కానీ గ్రాఫిక్ ఆర్ట్లో కానీ ఇలా స్పెషలైజేషన్ విత్ అంటే ఇలా అన్నిట్లో స్పెషలైజేషన్ ఉండాలి. అండ్ 50% మార్క్స్ కంపల్సరీగా ఉండాలండి, కంపల్సరీ. అండ్ మ్యూజిక్ టీచర్స్ కానీ వాళ్ళకు కూడా బ్యాచిలర్ డిగ్రీ ఇన్ మ్యూజిక్ కానీ విత్ 50%. ఏజ్ రిలాక్సేషన్ అందరికీ టీజీటీకి సంబంధించి అన్నీ కూడా 35 years age relaxation age ఉండాలండి. అండ్ కంపల్సరీ ఏజ్ రిలాక్సేషన్ అనేది కంపల్సరీగా ఉంటుంది. And physical education teacher male female వీళ్ళకి సంబంధించి కూడా 4 years BPEd ఉండాలండి కంపల్సరీ విత్ 50% మార్క్స్. లేదా అండ్ బీపేడ్ కాకుండా డిగ్రీ ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసి ఉన్నా కానీ వాళ్ళు కూడా ఎలిజిబుల్గానే ఉంటారు. అండ్ ఈ అన్ని పోస్టులకు కూడా డిజైరబుల్గా అంటే మీరు ఇప్పుడు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉంటే వీళ్ళకి నేషనల్ లెవెల్లో కానీ స్పోర్ట్స్ గేమ్స్కి సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళకి డిజైరబుల్ క్యాండిడేట్స్గా తీసుకుంటారండి. అండ్ వీళ్ళకి వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూడా డిజైరబుల్ క్యాండిడేట్స్గా తీసుకుంటారు. అండ్ చూడండి, నెక్స్ట్ లైబ్రరీయన్ పోస్ట్కి సంబంధించి కూడా 35 ఇయర్స్ మనకి ఏజ్ ఉండాలి, ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Bachelor degree in library sciences కానీ విత్ 50% మార్క్స్ కానీ, and bachelor degree in library and information science కానీ, ఇవన్నీ కూడా గౌట్ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్సే ఉండాలండి. మీరు ఏదో ప్రైవేట్లో చేసి అన్నిటికీ రికగ్నేషన్ ఉంది అని అనుకోకుండా కంపల్సరీ మీరు చేసింది గౌట్ రికగ్నైజ్డ్ ఉందా లేదా చూస్తూ అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి కూడా 35 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్తో పాటు బీఎస్సీ హాన్స్ అండ్ లేదా regular course in BSc nursing చేసిన వాళ్ళకి కానీ, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఈ ఫీమేల్ స్టాఫ్ నర్స్ అనేది చాలా మంచి పోస్ట్ అండి వీళ్ళకు కూడా. అండ్ హాస్టల్ వార్డెన్కి సంబంధించి కూడా 4 years integrated graduation degree వీళ్ళకి కంపల్సరీ గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉండాలండి. And bachelor degree from a recognized university కూడా ఉండాలి. అండ్ అకౌంటెంట్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ కామర్స్ చేసిన వాళ్ళు మాత్రమే ఈ అకౌంటెంట్ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉన్నారండి. అండ్ ఇక్కడ నోట్లో ఒకటి మెన్షన్ చేశారు, bachelors in business administration is not eligible అని. సో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో మీరు బ్యాచిలర్ చేసి ఉంటే వాళ్ళు ఎలిజిబిలిటీ కాదండి, కామర్స్లో మాత్రమే బ్యాచిలర్ డిగ్రీ మీరు చేసి ఉండాలి. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్ట్కి సంబంధించి సీనియర్ సెకండరీ 12th class స్టాండర్డ్లో మీరు 12th class pass అయి ఉండాలి. అయితే వీళ్ళకి అకౌంటెంట్కి సంబంధించి కానీ జూనియర్ అసిస్టెంట్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి కానీ ఏజ్ అనేది 30 ఇయర్స్ మాత్రమే అండి. అది ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని పోస్టులకి ఒక్కొక్క పోస్ట్కి డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. సో ఏజ్ లిమిట్ ఉంటుంది, ఏజ్ రిలాక్సేషన్ సేమ్ ఉంటుంది కానీ ఏజ్ లిమిట్ అనేది డిఫరెంట్ పోస్టులకి. టీజీటీకి సంబంధించి అన్ని పోస్టులకి 35 ఇయర్స్ ఉంటే ఈ అకౌంటెంట్ కానీ జూనియర్ అసిస్టెంట్ కానీ వీటికి సంబంధించిన 30 ఇయర్స్ మాత్రమే ఏజ్ లిమిట్గా ఇచ్చారు. అండ్ ఈ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి ఇంటర్తో పాటు ఇంగ్లీష్ అండ్ హిందీ టైపింగ్ సంబంధించి 35 వర్డ్స్ పర్ మినిట్, ఇంగ్లీష్లో అయితే 35 వర్డ్స్ పర్ మినిట్, హిందీ అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ మనము కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి 10th class pass with diploma, 10th క్లాస్తో పాటు ఒక డిప్లొమా సర్టిఫికేట్ ల్యాబొరేటరీ టెక్నిక్లో ఉండాలండి. లేదా 12th క్లాస్లో సైన్స్ స్ట్రీమ్ ఉండాలి. సో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ ల్యాబ్ అటెండెంట్. అంటే 10th class మీరు డిప్లొమా ఫినిష్, 10th క్లాస్లో డిప్లొమా ఇన్ ల్యాబొరేటరీ టెక్నిక్లో ఫినిష్ చేసిన వాళ్ళకి కానీ, 12th క్లాస్లో సైన్స్ స్ట్రీమ్ ఉన్న వాళ్ళకి కానీ, అంటే ఇంటర్లో, సో వాళ్ళకి ఈ ల్యాబ్ అటెండెంట్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుందండి.
నెక్స్ట్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి ఇచ్చారు చూడండి. ఎస్సీ ఎస్టీలు అందరికీ కూడా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఆల్రెడీ ఉన్న వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్తో పాటు అండ్ ఆల్ ఉమెన్కి కూడా 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటున్నాయండి. చూడండి, ఆల్ ఉమెన్ అంటే వాళ్ళు ఏ కేటగిరీ అన్న సంబంధం లేకుండా అందరికి కూడా, ఉమెన్స్ అందరికి కూడా 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ పర్సన్స్ విత్ డిసబిలిటీస్ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 13 అండ్ జనరల్ వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందండి. సో ఇలా అన్ని పోస్టులకు సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్స్ కానీ ఎలిజిబిలిటీ క్రైటీరియా కానీ. అయితే ఈ నోటిఫికేషన్లో చాలా మంచి విషయం ఏంటంటే మీరు 10th class standard నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు అన్ని లెవెల్స్ వాళ్ళకి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి సో ఈ నోటిఫికేషన్ అనేది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మనకి చివరిలో మనకు సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ అండ్ మీకు సంబంధించిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ కానీ ఎలా ఉండాలి, అండ్ మనకి లాస్ట్లో అండ్ అపెండిక్స్ 1, 2, 3 అలా అండి మనకు ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్ ఫార్మాట్స్ ఇచ్చారు. వీళ్ళు ఇచ్చిన ఫార్మాట్లోనే ఆ సర్టిఫికేట్స్ ఉండాలని, ఓబీసీ సర్టిఫికేట్ కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ కానీ ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్స్కి సంబంధించి ఈ ఎలా ఉండాలి, ఫార్మాట్ ఎలా ఉండాలి అన్నది మెన్షన్ చేస్తూ ఇచ్చారండి. సో మీరు ఏ కేటగిరీ వస్తారో ఆ కేటగిరీకి సంబంధించిన ఫార్మాట్ ఏంటి, మీకు డిసబిలిటీ ఉంటే ఆ డిసబిలిటీకి సంబంధించి ఏ డిసబిలిటీ ఉంది, ఆ ఫార్మాట్ ఎలా ఉంది అన్నది ఒకసారి ఆ పేపర్ డౌన్లోడ్ చేసుకొని చూసుకొని ఆ ఫార్మాట్లో వీళ్ళకి సబ్మిట్ చేయడానికి ట్రై చేయండి. సో ఇదే అండి నోటిఫికేషన్. దీనికి సంబంధించిన ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు మన Thakshashila Teachers Academy గ్రూప్లో మీరు మమ్మల్ని పోస్ట్ చేసి అడగచ్చు, క్వశ్చన్స్ అడగచ్చు. కామెంట్ సెక్షన్లో కూడా పెట్టండి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అని నేను క్లారిఫై చేస్తాను. Thank you అండి, thank you all.